ఫ్రెండ్స్, ఇది పులిచింతల ప్రాజెక్టు. నేను ఇక్కడికి వచ్చాను చూడడానికి. మొత్తం మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది
ఇంకా కిందకి వెళ్తే కనపడలేదు. ఇంకా కిందకి వెళ్తే కనపడలేదు.
పడింది.
ఇంకా
ఒరే ఎక్కడ మేమంటే ఒక చాటి వెళ్తారు, నువ్వు ఇంకో చాటి వెళ్తావు.
ఇంకా కిందకి వెళ్తా.
అమ్మో, ఏంటి ఎట్టుండియో రాళ్ళు
నన్ను చెప్తావేంది? ఇది ఫ్లైట్
ఫ్రెండ్స్. ఈ రాళ్ళు చూడండి అసలు ఎంత పెద్ద పెద్దగా ఉండి, పడితే మట్టుకు మామూలుగా ఉండదు. బద్రి మెల్లగా ఏయ్ పడతావు.
బోట్లక్క, బోట్లక్క తీసుకెళ్ళవు ఇంటికి.
తీసుకెళ్ళి నేను నింపుకుంటా ఆగు.
ఒకసారి అయ్యో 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 అన్ని
తెల్ల తెల్లగా తగిలేదు. వెళ్దాం అటు ఎలాగా. చచ్చిపోయినాయి ఇవన్నీ చచ్చి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ బోట్లు, వీళ్ళు ఏటాడే బోట్లు ఇవి. ఇప్పుడు అక్కడ ఏట ఆడుతున్నారు చూడండి. ఇప్పుడంతా డ్యామ్ అంతా కట్టేసి ఉంది. మామూలుగా అయితే బాగుంది. బుడమ ఇదిగో
ఇట్రా, అక్కడి నుంచి ఇటు కొద్దిరా, అక్కడ దాకా వెళ్ళాం.
ఫ్రెండ్స్, ఈ రేవులు అనుకోండి మొత్తం చచ్చిపోయినాయి చేపలు. చేప చిప్పది ఆల్చి
భలే ఉంది.
ఇటు వచ్చింది ఎండ దెబ్బకి.
బాగా నీళ్ళల్లో జారి పడతాడు.
నిల్వ కుదిరి సార్లు నిల్వ బాగా నీళ్ళు కూడా
వెళ్తే ఇంకా ఇంకా అది బాగుంది.
ఇంకెటు బాగా అమ్మా, స్మెల్ బాగా వస్తుంది. చచ్చిపోయినాయి చేపలు
ఇంకో ఇది భలే ఉంది చేప, ఇక్కడే ఉంది చేప. ఇదిగో తిరుగుతున్నావు అది
వస్తుందా?
పట్టుకుంది, పట్టేసుకుంది. ఆగింది.
తీసిన ఫ్రెండ్స్. ఇదంతా బ్యారేజ్ అంతా కింద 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 వైపు పై పైన కూడా మొత్తం చూపిస్తాను. బద్రి అలవాకిట్రా.
చేపలు అన్ని చైనా కొరకలు, జల్లలు మొత్తం కట్టేసి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ లేదు కదా, వాటర్ బాగున్నప్పుడు అయితే చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. చూడు చేపలు అన్నీ చచ్చిపోయినాయి. ఈ ఆట ఆడుతున్నారు కదా, వల్ల పడ్డాయి, చనిపోయినాయి వదిలేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మొత్తం చూడండి
చెట్లు.
ఎంత కొండలు, ఎన్ని చెట్లు.
చలో చలో చలో.
చేసుకో.
పదండి పైకి వెళ్ళిపోదాం, పైకి వెళ్దాం, పైన పై అప్పుడు తీసుకుంటూ వెళ్దాం పద.
లేదు లేదురా.
రాళ్ళని నీళ్ళు ప్రవాహాన్ని మొన్న వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కొట్టుకుపోయి పెద్ద పెద్ద రాళ్ళు. ఇటు పడతావు, ఇటు చూడు. ఎక్కేటప్పుడే ఎక్కేటప్పుడు అయిపోతాం అనుకుంటా.
ఆ? నన్ను ఎత్తుకోరా, కాళ్ళు నొప్పి పడుతున్నాయా? నేను రోజు నేను ఎత్తుకుంటున్నాగా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇగో ఇక్కడ కోతులు కూడా ఉన్నాయి బాగా. ఇగో కోతులు ఇగో.
ఇటు వెళ్తే వేగ వచ్చేసిద్ది. ఉండవమ్మ బాబు.
వస్తున్నా. ఇదే ఫ్రెండ్స్, ఇదిగో గేట్లు ఎలా ఉంటాయో చూడండి. ఇక్కడ కానీ ఫోన్ పడితే ఇంకంతే, మర్చిపోవడం.
See this friends, all of you. అందరూ చూడండి ఈ పులిచింతల ప్రాజెక్ట్ ని, చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది.
ఫ్రెండ్స్, ఇదే పులిచింతల ప్రాజెక్ట్ మొత్తం. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you friends.